సికింద్రాబాద్ కంటోన్మెంట్ వాసుల చిరకాల కోరిక నెరవేరనుంది. కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని పౌర ప్రాంతాలను G H M Cలో విలీనం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆమోదం తెలపగా విలీన ప్రక్రియను వేగవంతం చేయాలని తాజాగా ఆదేశించింది. బ్రిటిష్ కాలం నుంచి కొనసాగుతున్న కంటోన్మెంట్ బోర్డులన్నింటినీ రద్దు చేసి స్థానిక పురపాలక సంఘాలు, నగరపాలక సంస్థల్లో విలీనం చేయాలని కేంద్రం నిర్ణయం తీసుకుంది. తాజాగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ విలీనానికి పచ్చజెండా ఊపింది. ఇందుకు సంబంధించిన విధి విధానాలను ఖరారు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కానీ పౌర ప్రాంతాల్లో నివసిస్తున్న వారికి లాభం కంటే నష్టమే ఎక్కువని కంటోన్మెంట్ బోర్డులోని కొందరు సభ్యులు భావిస్తున్నారు. అటు G H M Cలో కలపడం వల్ల కంటోన్మెంట్ అభివృద్ధి ముందుకు సాగుతుందని పోరాట సమితి వికాస్ మంచ్ సభ్యులు అభిప్రాయపడుతున్నారు. ఈ క్రమంలో కంటోన్మెంట్ విలీనంపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
హైదరాబాద్ మహానగరంలో బ్రిటిష్ కాలం నుంచి కొనసాగుతున్న సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు ఇక కనుమరుగు కానుంది. తాజాగా కేంద్ర ప్రభుత్వం కంటోన్మెంట్ బోర్డును G H M Cలో విలీనం చేసే ప్రక్రియను వేగవంతం చేయాలని నిర్ణయించింది. ఇందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా సమ్మతి తెలపడంతో కంటోన్మెంట్ విలీన ప్రక్రియకు అడుగులు పడ్డాయి. ఏళ్ల నుంచి ఈ ప్రతిపాదనపై కేంద్ర రాష్ట్రాల మధ్య సంప్రదింపులు కొనసాగుతుండగా ఎట్టకేలకు జూన్ ఇరవై ఎనిమిదిన కంటోన్మెంట్ను G H M Cలో విలీనం చేసే ప్రక్రియను వేగవంతం చేయాలని నిర్ణయిస్తూ కేంద్ర రక్షణ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణతో పాటు మరో ఎనిమిది రాష్ట్రాల్లోని కంటోన్మెంట్ భూములను ఆయా రాష్ట్రాలకు కేంద్రం అప్పగించనుంది. అందులో భాగంగా జూన్ ఇరవై ఐదున కేంద్ర రక్షణ శాఖ కార్యదర్శి గిరిధర్ తెలంగాణ సీఎస్ శాంతికుమారితో వీడియో కాన్ఫరెన్స్ లో ఈ అంశంపై చర్చించారు. రాష్ట్ర ప్రభుత్వం విలీనానికి ఆమోద యోగ్యమేనని ప్రకటించడంతో ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న కంటోన్మెంట్ వాసుల ఆకాంక్ష నెరవేరబోతోంది. అయితే కేంద్రం జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం కంటోన్మెంట్లోని పౌర ప్రాంతాలను మాత్రమే G H M Cలో విలీనం చేస్తారు. సైనిక స్టేషన్ మినహా కంటోన్మెంట్లోని ప్రజలకు సంబంధించిన మౌలిక సదుపాయాలు, నివాస ప్రాంతాలు G H M Cకి బదిలీ అవుతాయి. కేంద్ర ప్రభుత్వం పేరిట హక్కుగా ఉన్న భూములు, ఆస్తులు కేంద్రానికే దక్కుతాయి. అయితే ఈ ప్రాంతాలను విభజించేటప్పుడు సాయుధ బలగాల భద్రతకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని కేంద్రం స్పష్టం చేసింది. కంటోన్మెంట్ బాధ్యులకున్న సందేహాలు నివృత్తి చేసి తదుపరి కార్యాచరణ చేపట్టాలని ఆదేశించింది. అలాగే బోర్డు పరిధిలోని పౌర ప్రాంతాలను G H M Cలో విలీనం చేసే ప్రక్రియను త్వరితగతిన పూర్తి చేయాలని రక్షణ శాఖ అదనపు director general Hemant Yadav cantonment board సీఈఓకు ఉత్తర్వులు పంపారు. సుమారు పదివేల ఎకరాల్లో నలభై చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రాంతంలో అరవై శాతం భూములు రక్షణ శాఖకు చెందినవే. మిగతా నలభై శాతం ప్రైవేటు భూములున్నాయి. ఏ వన్ కేటగిరీలో ఐదు వేల ఏడు వందల అరవై మూడు ఎకరాలు, ఆర్మీ వినియోగంలో ఉండగా ఏ టూ కేటగిరీలో నాలుగు ఎకరాలు ఆర్మీ ఖాళీ స్థలం ఉంది. అలాగే బి వన్ కేటగిరీలో నాలుగు వందల పదిహేడు ఎకరాల భూమి కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంది. బి టూ కేటగిరీలో రెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది ఎకరాల రాష్ట్ర ప్రభుత్వం పరిధితో పాటు ప్రైవేటు స్థలాలున్నాయి. ఇక బి త్రీ కేటగిరీలో నాలుగు వందల ఎనభై ఆరు ఎకరాలు ఓల్డ్ గ్రాంట్ బంగ్లాలకు లీజు సంస్థలుగా ఉన్నాయి. బి ఫోర్ కేటగిరీలో రక్షణ శాఖకు సంబంధించి తొంభై ఎకరాల ఖాళీ స్థలం ఉంది. అలాగే సి కేటగిరీలో రెండు వందల ఇరవై ఎనిమిది ఎకరాలు కంటోన్మెంట్ బోర్డు స్థలంగా పేర్కొన్నారు. అంతేకాకుండా రెండు వందల ముప్పై ఆరు ఎకరాలు సివిల్ ఏరియా ఉంది. అందులో వివిధ ప్రాంతాల నుంచి వలస వచ్చిన పేద ప్రజలు ఏళ్లుగా జీవిస్తున్నారు. వారందరికీ మౌలిక సదుపాయాలు కల్పించడంలో కంటోన్మెంట్ బోర్డు అవస్థలు పడుతోంది. చుట్టూ అభివృద్ధి జరుగుతున్న కంటోన్మెంట్ ప్రాంత వాసులు సైనిక ఆంక్షలతో సతమతమవుతున్నారని ఇక్కడ ప్రజల వాదన.
టెన్ థౌజండ్ ఎకర్స్లా కంటోన్మెంట్ మొత్తాన్ని ten thousand acres forty two kilometer రేడియేషన్లా two thousand six hundred and seventy two acres B two land ఉన్నప్పుడు పాపులేషన్ డెవలప్మెంట్ అవుతుంది కదండి. ఆ పాపులేషన్స్కి ఎటువంటి సర్వీస్ ఇవ్వలేకపోతుంది అటానమస్ బాడీ. ఈ అటానమస్ బాడీ ఎటువంటి సర్వీస్ ఇవ్వలేక మా మీద అన్ని రిస్ట్రిక్షన్స్. ఇలా మేము హైదరాబాద్ చుట్టుముట్టు హైదరాబాద్ ఉంటాయి, మాకు సివిక్ కమ్యూనిటీస్ ఎట్లుంటాయంటే కంటోన్మెంట్లోకి వస్తుంటే G H M Cలో alternate day water ఉంటుంది, మాకు నాలుగు రోజులకు ఒకసారి నీళ్ళు వస్తాయి. ఎంత మట్టుకు న్యాయం? ఇలా మేము లోకల్ బాడీతో మర్జ్ అయితేనే కదా మాకు అన్నీ వచ్చేటి, అన్నీ ఆదుకునేటి.
కంటోన్మెంట్ బోర్డు పరిధిలో తిరుమలగిరి, మారేడ్పల్లి, అమ్ముగూడ, హకీంపేట, కార్ఖానా, బోయిన్పల్లి, రసూల్పుర, కౌకూర్, బొల్లారం ప్రాంతాలుండగా ఇక్కడ నాలుగు లక్షల మంది జీవిస్తున్నారు. ఈ ప్రాంతంలో బ్రిటిష్ కాలం నుంచే కఠిన ఆంక్షలు అమల్లో ఉన్నాయి. భవన నిర్మాణాలకు అనుమతులతో పాటు ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ ట్యాక్స్ విషయంలో ఇక్కడి పేదలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. G H M Cలో స్టాంప్ డ్యూటీ ఏడు పాయింట్ ఐదు శాతం ఉండగా కంటోన్మెంట్లో పదకొండు శాతం ఉంది. అలాగే పదకొండు మీటర్ల కంటే ఎత్తులో భవనాలు నిర్మించుకోరాదు. తాగునీరు నెలలో పది రోజులు మాత్రమే రావడంతో కంటోన్మెంట్ వాసులు నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పదహారు బజార్ ఏరియాల్లోని నివాసాలకు శాశ్వత హక్కులు లేకపోవడం, రాష్ట్ర ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో అందకపోవడం, రహదారులపై రాకపోకలకు ఆంక్షలు ఉండటంతో ఏళ్ల తరబడి ఈ ప్రాంత వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మేలు మోరీలు చక్కగా కావాలి, ఇండ్లు పట్టాలు కావాలి, వాటర్ సరిగా రావట్లేవు, వారానికి ఒక దమ్ము వస్తున్నాయి, మోర్లీలు కలుస్తున్నాయి.
ముప్పై ఏడు సంవత్సరాల సంది మేము ఇట్లనే గడుస్తూనే ఉంది. మాకు చెత్త కుండి చచ్చిపోతున్నాము, మాకు ఇంట్లో ప్రాబ్లం ఉన్నది.
మేము ఇక్కడ ఉండబట్టి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇక్కడికి వచ్చి మేము అప్పటి నుండి ఇవే కరెంటు వైర్లు, అప్పటి నుంచి ఇవే డెనిసులు.
మా పరిస్థితి ఎట్లుందంటే డేనిస్ లైన్ పొద్దున్న లేస్తే మొత్తం డేనిస్ లైన్ మొత్తం నిండిపోతుంది. అభివృద్ధి జరుగుతలేదు, ఏం జరుగుతలేదు. ఇక్కడ ఉన్న ప్రజలందరము కోరుకునేది ఏంటంటే ఎంత తొందరగా కంటోన్మెంట్ మున్సిపాల్లో కలిపితే బాగుంటుంది అని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఒక అంబులెన్స్ వాళ్ళు ఇక్కడ చక్కగా రాడు, రోడ్లు మంచిగా లేవు, తాగడానికి మాకు ఏమో మూడు దినాలు నాలుగు దినాల్లో వన్ మంత్లో ఐదు సార్లు నీళ్ళు వస్తుంది మాకు.
ఒక హాస్పిటల్ కానీ, ఒక కాలేజీ కానీ, ఒక ఎటువంటి సౌకర్యాలు లేనటువంటి పరిస్థితుల్లో కంటోన్మెంట్లో ఉన్నది.
మా మీద ఒక చిన్న చూపు, వీళ్ళు ట్యాక్సీలు కట్టారు, వీళ్ళకి ఎందుకు చేయాలి? మాకు అప్పుడు ఎప్పుడో మేము ముప్పై నలభై ఏళ్ళ నుంచి బతకనికి వచ్చి ఏదో చిన్న చిన్న గూడు గుడిసెలు వేసుకొని బతుకుతున్నారు మా పబ్లిక్ అంతా. ఈ వన్ ఇయర్లా మర్జీ చేసి జిహెచ్ఎంసీ కలిపితే మాకు డ్రైనేజ్ ప్రాబ్లం పోతుంది సార్.
కంటోన్మెంట్ను G H M Cలో విలీనం చేయాలని రెండు వేల పద్నాలుగు నుంచి డిమాండ్ బలంగా వినిపించింది. విలీనం కోసం రెండు వేల పదిహేనులో అప్పటి భారాస సర్కార్ కేంద్రానికి ప్రతిపాదనలు పంపింది. ఎనిమిది మందితో హైపవర్ కమిటీని ఏర్పాటు చేసి ఈ ప్రక్రియను ముందుకు కొనసాగించింది. ఆ తర్వాత ప్రభుత్వం మారడంతో సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకున్నారు. ఢిల్లీలో రక్షణ మంత్రితో పాటు మార్చి ఐదున రాష్ట్ర పర్యటనకు వచ్చిన ప్రధాని మోదీని స్వయంగా కలిసి విజ్ఞప్తి చేశారు. దీంతో రాష్ట్ర అధికారులతో రక్షణ శాఖ కార్యదర్శి సమావేశాలు నిర్వహించారు. ఎట్టకేలకు కంటోన్మెంట్ బోర్డులను రద్దు చేసి మున్సిపాలిటీలో విలీనం చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. మిలిటరీ స్టేషన్ మినహా కంటోన్మెంట్లోని పౌర ప్రాంతాలను జీహెచ్ఎంసీ పరిధిలోకి తీసుకురావాలని నిర్ణయం తీసుకున్నారు.
భారతీయ జనతా పార్టీ తరఫున మేము కోర్టుకెళ్ళి సాధించడం జరిగింది. మరి అంత ఒక దుస్థితిలో ఉంది. మరి ఇవన్నీ కూడా కేంద్రం గమనిస్తుంది. ఈరోజు కేసీఆర్ గారు కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కానీ ఒక్క సింగిల్ రూపాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మా ప్రాంతంలో చేయలేదు. మరి అదేవిధంగా ఒక్క రూపాయి ఫండ్ మాకు ఇవ్వలేదు డెవలప్మెంట్. మరి ఇవన్నీ చూసి కూడా కేంద్రం ఈ ప్రతిపాదన పెట్టింది. ఓకే, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే అట్లీస్ట్ అప్పుడైనా చేస్తారేమో, అప్పుడైనా కంటోన్మెంట్ ప్రాంతం అభివృద్ధి చెందుతుందేమో తీసుకో ఒక ఉద్దేశంతోనే ఈ స్టార్ట్ అయింది మర్జర్ అనేది.
మాకు అన్ని విధాలుగా మా ఆత్మగౌరవం అభివృద్ధి కావాలంటే ఈ రికమెండేషన్స్ ప్రకారము లోకల్ బాడీలో మేము మర్జ్ అయితేనే మా డెవలప్మెంట్ అనేది ఉంటుంది, మా ఆత్మగౌరవం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఈ నోటిఫైడ్ సివిల్ ఏరియాస్లో ఎయిటీన్త్ సెంచరీ నుంచి ఉంటున్న వీళ్ళందరికీ కూడా వాళ్ళు నివసిస్తున్న జాగాల మీద హక్కులు వస్తాయి, వాళ్ళ ఆత్మగౌరవంతో బతుకుతారు. మేము కూడా లోకల్ మున్సిపల్ బాడీతో కలిస్తే మాకు చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఉంటుంది, అవి ఉంటాయి. కాబట్టి మేము లోకల్ బాడీతో కలవాలని ఈ పోరాటాన్ని స్టార్ట్ చేసినాము. దానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఒక పాలసీ డిసిషన్ తీసుకుంది, పొలిటికల్ డిసిషన్ కాకుండా. ప్రీవియస్ గవర్నమెంట్ అయినా ఈ గవర్నమెంట్ అయినా ఫర్గానే ఎన్ఓసీలు ఇచ్చిండ్రు. ఇంకోటి మా అదృష్టం, రేవంత్ రెడ్డి గారు అప్పుడు మా ఎంపీ ఉండే, డిఫెన్స్ స్టాండింగ్ కమిటీ మెంబర్ ఉండే, ఇప్పుడు మాకు సీఎం కూడా. కాబట్టి మేము సంపూర్ణంగా అభివృద్ధి చెందుతామని అనుకుంటున్నామండి.
కంటోన్మెంట్లోని పౌర ప్రాంతాలు విలీనమైతే జాతీయ రహదారులతో పాటు రోడ్ల విస్తరణ, స్కైవేలు, ఫ్లైఓవర్లు, సబ్వేలు, అండర్ పాస్లు, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు తదితర నిర్మాణాలు చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి చిక్కులు తొలగుతాయి. ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ముఖ్యంగా సికింద్రాబాద్ నుంచి ప్యారడైజ్, అక్కడి నుంచి బోయినపల్లి వరకు నిర్మించనున్న డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ నిర్మాణంలో భాగంగా ఆరు వరుసల రహదారికి భూసేకరణ అడ్డంకి తొలగిపోయి నిర్మాణ పనులు వేగంగా సాగే అవకాశం ఉంది. అలాగే జింఖానా గ్రౌండ్స్ నుంచి శామీర్పేట ఔటర్ రింగ్ రోడ్డు వరకు నిర్మించనున్న ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తవుతాయి. ఈ అభివృద్ధి పనులకు రక్షణ శాఖ భూములు కేటాయించాలంటే బదులుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా భూమి బదలాయించాల్సి ఉంటుంది. ఆ భూముల విషయంపై ఇంకా చర్చలు కొనసాగుతున్నాయి. విలీన ప్రక్రియ పూర్తయితే రాష్ట్ర ప్రభుత్వమే నేరుగా అభివృద్ధి పనులు చేసే అవకాశం ఉంది. నూట పద్దెనిమిది నియోజకవర్గాల తరహాలో కంటోన్మెంట్ కు కూడా ప్రత్యేక నిధులు సమకూర్చి హైదరాబాద్ తరహాలో అభివృద్ధి జరిగేందుకు వీలుంది. కంటోన్మెంట్ పరిధిలోని ప్రాంతాల్లో గృహ నిర్మాణాలకు సులభంగా అనుమతులు పొందవచ్చు. జీవో యాభై ఎనిమిది, యాభై తొమ్మిది ద్వారా భూముల క్రమబద్ధీకరణకు అడ్డంకులు తొలగిపోతాయి. రిజిస్ట్రేషన్ ఫీజు కూడా తగ్గుతుంది.
మరోవైపు G H M Cలో కంటోన్మెంట్ విలీనంపై రాజకీయంగా దుమారం మొదలైంది. కంటోన్మెంట్ బోర్డులోని నామినేటెడ్ సభ్యులు విలీన ప్రక్రియను పరోక్షంగా తప్పుపడుతున్నారు. విలీనం వల్ల కంటోన్మెంట్కు లాభం కంటే నష్టాలే ఎక్కువ ఉంటాయని నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ అభిప్రాయపడుతున్నారు. కంటోన్మెంట్ భూములలో అక్రమాలు జరిగే అవకాశం ఉందని ఆరోపిస్తున్నారు. పౌర ప్రాంతాల్లో జనాభాకు సరిపడా మౌలిక వసతులు అందించడానికే కంటోన్మెంట్ బోర్డు ఇబ్బంది పడుతుందని, ఇప్పుడు విలీనమైతే జనాభా పెరిగి సైనిక స్థావరాలకు సమస్యగా మారనుందని రామకృష్ణ భావిస్తున్నారు. అయితే రామకృష్ణ వ్యాఖ్యలపై స్థానికంగా పోరాటం చేస్తున్న వికాస్ మంచ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. G H M Cలో విలీనం చేయడమే కంటోన్మెంట్ అభివృద్ధికి ఉన్న ఏకైక మార్గమని వికాస్ మంచ్ ప్రధాన కార్యదర్శి సంకి రవీందర్ చెబుతున్నారు. అయితే విలీన ప్రక్రియపై కంటోన్మెంట్ బోర్డు ఉన్నతాధికారులెవరూ స్పందించడం లేదు.
ఈరోజు డిసడ్వాంటేజెస్ ఓవర్ వే అవుతున్నాయి, ఎందుకంటే చాలా ఎక్కువ డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. ఈరోజు కంటోన్మెంట్ అంటే హైదరాబాద్ జిహెచ్ఎంసీ ప్రాంతానికి కానీ హైదరాబాద్ మొత్తానికి కానీ ఒక లంగ్ స్పేస్ కింద, ఒక బ్యూటిఫుల్ గ్రీనరీ ఉన్న ప్లేస్ కింద ఉంటుంది. ఈరోజు మీరు టెంపరేచర్ చూడండి, రైట్ సమ్మర్ సీజన్లో చూడండి, పీక్ సమ్మర్ సీజన్లో ఆ రోజు కూడా ఇక్కడ కంటోన్మెంట్ ప్రాంతంలో మీకు ఒక టూ డిగ్రీ సెల్సియస్ తక్కువ ఉంటుంది సిటీ కన్నా ఇక్కడ. అంటే అంత ఒక బ్యూటిఫుల్ గ్రీనరీ ఉన్న లంగ్ స్పేస్ని టోటల్ అర్బనైజేషన్ అయిపోయి టోటల్ కాంక్రీట్ జంగల్ కింద మారిపోతుంది. ఎందుకంటే ఈరోజు దాదాపు ఒక ఫోర్ ల్యాక్ పాపులేషన్ ఉంది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక వెయ్యి ఎకరాలు సర్ప్లస్ ల్యాండ్ ఇస్తే వాళ్ళు దీన్ని కమర్షియలైజేషన్ చేసుకొని ల్యాండ్లు అమ్ముకునే ఒక ఉద్దేశంతోనే వాళ్ళు అడుగుతున్నారు, కానీ వేరే ఉద్దేశం లేదు.
గతంలో ఐదు సంవత్సరాల నుంచి కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా, ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉండి కూడా తొంభై తొమ్మిది వందల కోట్ల సర్వీస్ ట్యాక్స్ తెచ్చి ఉంటే ఈరోజు కంటోన్మెంట్ ఎంతో అభివృద్ధి చెందేది. ఆ అభివృద్ధి కాకుండా జీతాలు కూడా లేని పరిస్థితులు ఉంటే మేము మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తే మేము సాయంకాలం ఏడు గంటల కింద కంటోన్మెంట్లో జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, టీపీటీ డబ్బులు ఇవ్వమని చెప్తే నలభై తొమ్మిది కోట్ల రూపాయలు తెల్లారి ఉదయం పదకొండు లోపల ఇచ్చాడు. అది ఆయనకున్న కంటోన్మెంట్కి ప్రజల మీద ఉన్న ఇది ఆయన ఇచ్చిండు. జిహెచ్ఎంసీ నూట యాభై డివిజన్లు ఉన్నాయి, నీకున్న ఎనిమిది డివిజన్లోనే నీకు అభివృద్ధి చేయనీకి రాలేదు మీ కేంద్ర ప్రభుత్వానికి డబ్బు లేక. రెండోది ఏంది, మీరు మన పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వ పథకాలు కూడా కంటోన్మెంట్లో అమలు జరిగేటి కావు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ పథకాలు కూడా కంటోన్మెంట్ అమలు చేసేటట్టు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది.
విలీన ప్రక్రియలో కేంద్రం కొర్రీలు పెడుతున్నట్లు తెలుస్తోంది. G H M Cలో విలీనం చేసే పౌర ప్రాంతాలపై మున్సిపల్ హక్కులు మాత్రమే బదలాయిస్తామని, యాజమాన్య హక్కులు ఇవ్వబోమని చెబుతున్నట్లు సమాచారం. రక్షణ ప్రాంతాల భద్రతను దృష్టిలో పెట్టుకుని భూములు, ఆస్తులపై హక్కులు కల్పించే విషయంలో పునరాలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ విషయంలో ఇంకా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వం మధ్య సంప్రదింపులు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో విలీన ప్రక్రియ పూర్తి కావడానికి మరో ఏడాది పట్టే అవకాశం లేకపోలేదని నిపుణులు చెబుతున్నారు.